నమస్కారం అండి, మీ పేరు?
నాగమల్లేశ్వరరావు, విజయ డైరీ విజయ డైరీ విజయ డైరీలో చేస్తున్నా పార్లర్.
ఏం చేస్తుంటారు? ఎప్పటి నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు విజయవాడలో?
రెండు వేల రెండు వేల పన్నెండు జనవరి.
ఎప్పటి నుంచి విజయవాడలోనేనా?
అంటే ఇక్కడ రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకుని అమరగడ్డ వెళ్ళి వారానికి ఒక రోజు సెలవు పెట్టి వస్తున్నాం.
ఓకే. ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలన్నీ?
దాంట్లో ఉందండి మామూలు అందరూ చెప్పే కదా రేట్లు, మంచి నూనె కానించి పప్పు కానించి అన్నీ నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిపోయినాయి. జనం చెప్పేది వేరే, మనం కొత్తగా చెప్పేది వేరే లేదు కదా. ఇంకొకటి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నేను ఒకటి అంటున్నప్పుడు, ఎందుకంటే మనం ఒకటి గురించి అంటాం తప్పు. మనం ఇప్పుడు వాళ్ళు ఏమిటంటే పక్కన అపోజిషన్ ఇది అంటూ ఉంటారు, అవి మనకు అనవసరం. అయితే ఏంటంటే ఇప్పుడు పథకాలని పెట్టారు కదా, ఆ పథకాలను పెట్టే పాటు మనం రోజు డైలీ తెల్లారిపోతుంది ఎవళ్ళు వచ్చినా రాపోయినా ఎవళ్ళు ఒకళ్ళు పొద్దున్న ఉదయం రావాల్సింది రోడ్డు అమ్మడి వెళ్ళాలి కదా. రోడ్డు అమ్మడి రోడ్లన్నీ ఒకట ఒక్కడ సరిగా లేదు. ఇక్కడ సిటీలో అయితే వాళ్ళు అంటే వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటూ ఉంటారు. మాది అవనిగడ్డ. అవనిగడ్డ దాటి ఒకసారి ముఖ్యమంత్రి గారిని ఒకసారి అటు వస్తే రోడ్లన్నీ పాడైపోయినాయి. ఆ రోడ్ల గురించి నేను మాట్లాడుతాను. ఇంకొకటి ఈ పథకాలను పెట్టారు, తప్పులేదు పెట్టారు. అయితే ఇది ఇప్పుడు ఇది కూడా అవసరమే కదా. రోజు మనం రోడ్ల అమ్మడి వెళ్తున్నాం, రోడ్లు పాడైపోయినాయి. ఈ బస్సు మాత్రం అంతంత అటు అటు ఏరియాకి ఏంటంటే అవనిగడ్డ వరకు వస్తాయి బస్సులు. అవనిగడ్డ దాటిన కాడి నుంచి ఎప్పుడో వస్తూ ఉంటాయి నోటికి కోటికి. స్కూల్ బస్సు టైంకి వేస్తారు. ఇంకా అది తర్వాత ఇంకోటి ఏంటంటే ఏమంటారు అది ఫింక్షన్ అని పెట్టారు కదా, అది ఏంటంటే ఇప్పుడు ఏమంటారు అది లేడీస్కి ఈ మన కొత్త ఇవి పెట్టారు కదా, ఇప్పుడు అవి వయసులో ఉండే వాళ్ళకంటే కొంచెం ఏమంటారు అది పెద్ద వయసు వాళ్ళకి పెడితే బాగుండు కదా.
నలభై ఐదు సంవత్సరాలకి ఇచ్చాయా?
అదిగండి, దానికని పెడతాం కదా, అది నయం కదా. అదొకటి. ఇంకోటి ఏమంటారు అది గుర్తురాట్లే సడన్గా. అంటే నేను విజయ డైరీ నుంచి అక్కడికి మాకు చల్లపల్లి రోడ్డు మార్చుకుందాం అనుకున్నా. సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళా, ఎమ్మెల్యే గారి దగ్గరికి. సరే నేను అడిగితే సార్ని సరే చేద్దామని అన్నారు. ఇక నేను చేద్దామని అటు వదిలిపెట్టేసారు. సరే పార్టీ గురించి కాదు, మాకంటే ఏంటంటే ఎమ్మెల్యే గారు స్థానికం మేము అడుగుదామని వెళ్ళాం. వాళ్ళు వీళ్ళని విమర్శించకూడదు కదా, పెద్దవాళ్ళతో పని కదా. ఇంకా అట్లా అడిగితే మనకేం చేసి పెట్టలే. ఇంకా ఏంటంటే కొంచెం ఇప్పుడు చిన్న పెద్ద అనేది మనం గౌరవించడం ముఖ్యం కదా, పార్టీతో సంబంధం ఏముంది, పెద్దవాళ్ళని గౌరవించాలి, అది అది మన పద్ధతి.
సరే, నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండేది, వీళ్ళు ఐదు సంవత్సరాలు చేశారు, జనాలే అది ప్రజలే నిర్ణయిస్తారు. ఏంటి ఓటేసి ఎవరు గెలిపిందో బాగుంటుంది ఏంటి అని వాళ్ళే నిర్ణయిస్తారు, అది మనం చెప్పకూడదు. అది అది ఇప్పుడు కొన్నాళ్ళు వీళ్ళు చేశారు కదా వైసీపీ పార్టీ, తర్వాత tdp వాళ్ళు చేస్తారు. ఒకవేళ వాళ్ళు కోరుకుంటే అదే అదే వస్తుంది. ఇంకోటి అదృష్టం, ఇంకా దాని మించింది ఏదీ లేదు ఇంకా.